ఇప్పటికి చోటు లేకుండా నే సూదిల దారమే కించగలనో తెలుసా ఓ కొను మనుషుల్ని గుర్తు పట్టలేదు చూసేవరా చూసేవరా ను ఊరుకోవే ఆ ఊరుకుంటర్లే లే వాలంట గుడ్ చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఏనగారి లేపరు రేయ్ ఈ రోజు నుంచి మీరు వ్యాపులలతో పళ్ళు తొక్కున అవసరం లేదు మరి బొగ్గు కచ్చిగితే తోముకోవాలా కాదు నానమ్మా బ్రష్ పేస్ట్ తో రే ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లెండెన్ లెండెన్ వెళ్ళి మొహాలు కడుకుందాం ఒరే గోపాల ఏమిటి నానమ్మా ఆ పేస్ట్ బ్రష్ ఎంత రా ఇరవై రూపాయలే నానమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్లలతో తోముకుంటే పళ్ళ రిగిపోతాయా చిన్నపిల్లలు కదా నానమ్మా ఆయన నీ సంపాదించేది ఎవరి కోసం నా తమ్ముడు కోసమే కదా చూడ్రా నా ఫ్రెషి ఎంత నొరుగొస్తుందా ఏం కోడు నా రిషన్ ఎక్కువ నురుగొస్తాండి కోవాలంటే చూసుకో రే గోపాలం బజార్కి వెళ్దామా సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చేయి రేపు వెళ్తానమ్మ సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే అరేరే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా ఈ పూటకు ఉన్నాయిగా సాయంకాలం చోటు తెస్తాను అలాగే సరే చిన్న వాళ్ళద్దరు టైంకి స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు ఆ గోపి గడ్డికి స్కూల్ దూరం అయిందంటారా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంటారా ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెంటరా రే తమ్ముడో రే గోపాయ్ బాగు ఏంటన్నయ్యా స్కూల్ పక్క దూరం అయిందిరా అవునన్నయ్యా కాళ్ళు అవుతున్నాయా పర్లేదన్నయ్యా ఓపెన్ చేయి నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా అదే వద్దానయ్యా ఎవరైనా చూస్తే బాగోదు ఏంటి రా బాగోదు నా అమ్ముడి నేను మోస్తే ఎవరికి రా అయిపోయింది దా కూర్చో దా కాల్పెట్ట జాగ్రత్త చూస్తావా స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేస్తా అవును థ్యాంక్స్ అన్నయ్య డబ్బు చేతికి అందుకని సైకిల్ కొనిస్తానే అలాగే అనియా టాటానియా కటా మనమా ఆ చూడ్రా ఇల్లంతా కార్తోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం అంతరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు అంటే నాకు ఏం అర్థం లేదు ఒరే గోపాల తెల్లవారులు ఇలాగే ఉన్నావా ఒరే గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలీదు కానీ నీ ఇలాంటి అన్నను నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు రండి రండి ఏంటి విశేషం ఏం రేపు మంచి రోజు నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న ఆ కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత హడావుడి విషయంలో నువ్వే మాట్లాడద్దు అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళయ్యాక చేసుకుంటానంటావు ఈ లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం నీకిద్దరు పిల్లలు పడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలి పది మంది సరిపోతారా

చాలా బాగుంది మంచు నువ్వు బెక్క తోకడానికి నా మంచే దొరికిందా దిందికి అయ్యో నా పౌడర్ నువ్వు మనిషివా నా నీ చుండ్రంత నా కట్టించాడుగా నా పాలిటి శరీగాళ్ళను దాపరించారు ఏంటా చూపులు బయటికి పోండి లాదా ఏంటి గొడవ చూడండి మంచు అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు బయటికి వెళ్ళి ఆడుకుందరు కానీ బావగారు తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రల్ని హాస్టల్లో చేర్పించేయారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి అప్పుడు నాకు మనశ్శాంతి అది ఇలా ఇవ్వండి బాబు నువ్వు వెళ్ళి కొబ్బరికాయ తీసుకురానాయినా అలాగనండి అమ్మా ఆ పూలు అక్కడ పెట్టండి ఇవ్వండి ఏంటి బావా నువ్వు అనేది అవును బావా నాకు ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావు తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లికొచ్చిన లోటేంటి నా కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్లి అయిన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దా ఉంది కానీ నడి రోడ్లో వదిలేద్దామనిలేదుగా నా నుంచి వేరు చేయాలని ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చితాబ్దానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిస్తార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసి నన్ను బావా నా చెల్లెల్ నీ పైన పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెలనెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమతాను రాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి చూస్తుందో ఆ రోజు నీ కోరిక ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం